Do you know what is the first promise in the New Testament?
నూతన నిబంధనలో ఉన్నటువంటి మొట్టమొదటి వాగ్దానం ఏంటో తెలుసా?
That is in Matthew one, verse twenty-one.
మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
That's where we must begin.
అక్కడ మనం ప్రారంభించాలి.
Now, if I were to ask you, why was Jesus called Jesus?
నేను మిమ్మల్ని అడుగుతున్నాను, యేసు యేసు అనే పేరుతో ఎందుకు పిలువబడ్డారు?
In those days, people gave a name according to the meaning.
ఆ దినాల్లో ప్రజలు ప్రతి పేరు కూడా ఒక అర్థపూర్వకంగా పెట్టేవారు.
When Esau was born all red, they named him Esau, meaning red.
ఎర్రటి వాడు పుట్టినప్పుడు వాడికి ఏశావు అని పేరు పెట్టారు. దాని అర్థం ఏంటంటే ఎర్రటి వాడని.
And Jacob came out catching his leg.
యాకోబు తన మడి అన్నగారు మడి పట్టుకుని వచ్చాడు.
So they named him Jacob, meaning grabber.
యాకోబు అని పెట్టారంటే నువ్వు ఎప్పుడు లాక్కునేవాడని.
So everybody had a name, name like that.
కానీ ప్రతి వాళ్ళకి ఇట్లా ఒక అర్థంతో కూడా పేరుంది.
God told Abraham, your name is not Abraham, your name is Abraham, which means father of great multitude.
దేవుడు అబ్రా అబ్రాము అని ఆయనతో దేవుడు చెప్పాడు, నీ పేరు అబ్రహాము, ఎందుకంటే అనేక జనములకు నువ్వు తండ్రిగా ఉంటావు.
Jesus told Simon, from now on you are Peter, you're going to be a stone in God's house.
మరి సీమోనుతో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, ఇక ముందు నువ్వు పేతురు అనబడతావు, దేవుని ఇంటిలో ఒక రాయి వలె ఉంటావు.
So like that, Jesus also had a meaning.
ఇట్లానే యేసు అనే దానికి కూడా అర్థం ఉంది.
Many of us know Jesus, but we don't know its meaning.
మీలో అనేక మంది యేసు అని తెలుసు కానీ దాని అర్థం ఏంటో తెలియదు.
The angel came to Joseph and said, Mary is going to have a child.
యోసేపు దగ్గరికి దూత వచ్చి మరియకు కుమారుడు పుట్టబోతున్నాడు.
Matthew one twenty-one, she will bear a son, and you will call his name Jesus because, because he will save his people from their sins.
మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదారు.
I think some of you are understanding the meaning of the name of Jesus for the first time today.
నేను ఒకవేళ అనుకుంటాను, యేసు అనే పేరుకున్నటువంటి అర్థాన్ని మీలో కొంతమంది మొట్టమొదటిసారి వింటున్నారేమో ఈ రోజు.
The devil has hidden it from you for so many years.
అనేక సంవత్సరాలుగా అపవాది మీకు తెలియకుండా దాచిపెట్టినాడు దీన్ని.
We say, in the name of Jesus.
యేసు నామం అని అంటున్నారు మీరు.
What does it mean?
ఏంటి దాని అర్థం ఏంటి?
Put your foot on that name
ఆ పేరు మీద మీ అడుగు పెట్టండి.
and say, Lord, this is for me.
ఓ ప్రభా, ఇది నాకే, నా ఏంటి నాకు ఇది?
What is for me? He shall save his people from their sins.
తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును.
Not just forgive our sins, but save us from our sins.
మన పాపములు క్షమించడమే కాదు, మన పాపముల నుండి రక్షిస్తాడు.
Forgiveness is for our past failures.
క్షమాపణ అంటే మన గతించిన పతనాల గురించి.
But to save us is to deliver us from being falling into sin now.
అయితే మనల్ని రక్షించడానికి, మరలా ఇప్పుడు పాపంలో పడిపోకుండా మనల్ని విడిపించడానికి,
So why do I believe that I can be saved from my sins?
నా పాపం నుండి నేను రక్షింపబడాలని నేను ఎందుకు నమ్మాలి?
Because that is the first promise in the New Testament.
ఎందుకంటే నూతన బంధంలో ఉన్నటువంటి మొట్టమొదటి వాగ్దానం అది.
And in the name of Jesus, I can claim that.
యేసు నామమున నేను దాన్ని చేపట్టగలను.
Why is it so many believers do not get saved from their sin?
ఎందుకు అనేక మంది విశ్వాసులు వాళ్ళ పాపముల నుండి రక్షణ పొందట్లేదు?
Supposing I were to ask you, are you saved from hell?
ఒకవేళ మిమ్మల్ని అడుగుతాను, మీరు నరకా నుంచి రక్షింపడ్డారా?
Oh yes, many of you will say yes, I'm not going to hell.
మరి మీలో చాలా మంది చెప్తారు, నేను నరకానికి వెళ్ళడం లేదు. అవునంటారు.
Has all your past sins been forgiven?
నీ పాత పాపాలన్నీ క్షమించబడ్డాయి,
Oh yes, you say, my past sins are forgiven.
నా పాత పాపాలన్నీ క్షమించబడ్డాయి.
So you're saved from hell.
కానీ నరకా నుంచి మీరు రక్షణ పొందారు, దేవుని తీర్పు నుండి మీరు రక్షింపడ్డారు, దేవుని ఉగ్రత నుండి రక్షింపడ్డారు, మరి పాపం యొక్క శిక్ష నుండి రక్షింపడ్డారు.
You're saved from the judgment of God. You're saved from the anger of God. You're saved from the punishment of sin. Praise the Lord.
ప్రభుకు స్తోత్రం.
Now I'll ask you another question.
ఇప్పుడు ఇంకో ప్రశ్న అడుగుతాను,
Are you saved from anger
కోపము నుండి మీరు రక్షింపడ్డారా?
Are you saved from lusting with your eyes?
లేకుండా నీ కళ్ళతో చెడు దృష్టి కలిగి ఉండే దాని నుంచి రక్షణ పొందారా?
Are you saved from the love of money?
డబ్బును గురించిన ప్రేమ నుండి రక్షణ పొందారా?
Are you saved from bitterness?
మీరు మనసులో ఉన్న ద్వేషాన్ని నుంచి రక్షింపడ్డారా?
Are you saved from jealousy?
అసూయ నుండి రక్షణ రక్షింపడ్డారా?
Are you saved from gossiping, speaking evil of others?
ఇతరుల గురించి అన్ని చెడ్డగా చెప్పేటటువంటి ఊరికి మాటలు వాళ్ళతో వీళ్ళతో చెప్పే దాని నుంచి రక్షింపడ్డారా?
And I say, be honest.
యథార్థంగా చెప్పండి.
Most believers will say, no, I'm not saved.
అనేక మంది విశ్వాసులు చెప్తారు, లేదు నేను వీటి నుంచి రక్షింపబడలేదు, ఇంకా నా కోపం వస్తుంది, నాకు ఇంకా మనసులో ద్వేషం ఉంటుంది, మరి నా హృదయంలో నేను ఇంకా డబ్బును ప్రేమిస్తున్నాను, ఇతరుల గురించి వాళ్ళు లేనప్పుడు వేరే వాళ్ళతో చెడుగా చెప్తున్నాను,
I still get angry. I still get bitter. In my heart, I still love money. I still speak evil of others behind their back. And if somebody has got more than me, I'm jealous of him.
ఎవరికన్నా నాకంటే ఎక్కువ ఉంటే నాకు అసూయ వచ్చేస్తుంది.
Then what is the meaning of the name Jesus?
మరి ఇంకేంటి యేసు అనే పేరుకున్న అర్థం ఏంటి?
Jesus means he will save his people from their sin.
యేసు అంటే ప్రజలను తమ పాపముల నుండి ఆయన రక్షించడం.
But he has not saved you.
అది నేను రక్షించలేదు.
You know, I often think when we give tracts to these unbelievers,
నేను చాలా తరచుగా అనుకుంటాను, ఈ అవిశ్వాసులకి కరపత్రికలు పంచిపెట్టినప్పుడు,
I say, okay, Jesus can save you from hell.
సరే యేసు ప్రభు నిన్ను నరకాన్ని నుంచి రక్షిస్తాడు.
And supposing that fellow tells me, see, Brother Zach, I not only want to be saved from hell, but I also want to be saved from my anger.
ఒకవేళ నన్ను అంటాడు, సౌరు జాగ్ గారు, నేను నరకాన్ని నుంచి రక్షణ పొందడం మాత్రమే కాదు, నా కోపాన్ని నుంచి కూడా రక్షణ పొందాలనుకుంటున్నాను.
Because every day I shout at my wife and we have a fight at home.
మరి ప్రతిరోజు నా భార్య మీద అరుస్తున్నాను, ఇంట్లో మేము పోట్లాడుకుంటున్నాం,
Can Jesus save me from that?
మరి యేసు దాని నుంచి నన్ను రక్షించగలడా?
What will you say?
ఏమంటారు మీరు?
Will you say, uh, no, brother, he can't save you from that, but he'll save you from hell?
లేదు సహోదరుడా, ఆయన మిమ్మల్ని దాని నుంచి రక్షించలేడు, నరకాన్ని నుంచి రక్షిస్తాడంతే అంటారా?
Jesus is not so strong to save you from anger. That is too difficult.
మీ కోపాన్ని నుంచి రక్షించేంత బలంగా యేసు ప్రభు లేడు, అది చాలా కష్టం అంటారా?
Is that right?
అంతేనా?
That he can't save you from sin?
పాపం నుండి మిమ్మల్ని రక్షించలేడా?
He is not so strong.
అంత బలంగా లేడని.
Who is stronger, that the power of that cinema to pull you to go and see it,
మిమ్మల్ని లాక్కెళ్ళి ఆ సినిమా చూడటానికి చూపించేటటువంటి ఆ శక్తి గొప్పదా,
or the power of Jesus to pull you away from that?
లేకుంటే దాని నుంచి దూరంగా మిమ్మల్ని తీసుకెళ్లే దేవుని శక్తి గొప్పదా? యేసు శక్తి ఏది గొప్పది అనుకుంటున్నారు మీరు?
Which, which do you think is greater? Hmm? Yeah, yeah, we know the right answer.
దానికి సరైన జవాబు ఏంటో మనకే తెలుసు.
Which is greater, the power of anger to make you angry with people, or the power of Jesus to pull you away from it?
ఏది గొప్పది? కోపానికి ఉన్న శక్తి గొప్పదా? ప్రజలు చూస్తుంటే నీకు తెగ కోపం వచ్చేస్తుంది, ఆ కోపం శక్తి గొప్పదా, లేకుంటే దాని నుంచి యేసు ప్రభు పక్క తీసుకెళ్తాడని ఆయన శక్తి గొప్పది అనుకుంటున్నారా?
Which one?
ఏది గొప్పది?
Nobody is answering. Where is that?
ఎవ్వరు ఏం చెప్పట్లేదు అనుమానంతో.
In cinema, we gave the answer immediately.
లేకుంటే సినిమానే జవాబు వెంటనే వస్తుందా?
Now we come to anger, everybody's keeping quiet.
లేకుంటే కోపం అనేసరికి అందరూ మౌనంగా అయిపోయారు.
You know how, because of our unbelief, the dev- the devil has tied our hands.
మన అవిశ్వాసాన్ని బట్టి అపవాది మన చేతులు కట్టేశాడు.
No, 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 Jesus can't do that for you.
లేదు లేదు, యేసు ప్రభు ఇది నీకు చేయలేడు అంటున్నాడు.
I want to tell the devil, there is no sin in the world that Jesus cannot save me from.
నేను అపవాదుతో చెప్పగలుగుతున్నాను, యేసుక్రీస్తు ప్రభు వారు నన్ను రక్షించలేనటువంటి పాపం ఏమైనా కానీ ఈ లోకంలో ఏది లేదు.
Every sin, you wretched devil, every sin you put into my life, Jesus is going to save me from all of them.
ప్రతి పాపాన్ని, ఓ దుష్టమైనటువంటి సాతానా, నా జీవితంలో నువ్వు పెట్టకోరే ప్రతి పాపా నుండి యేసు ప్రభు నన్ను రక్షించగలడు.
You must say that.
మీరు చెప్పాలి,
No sin can rule over you
ఏ పాపమును కూడా నిన్ను ఏలలేదు,
because his name is Jesus.
ఎందుకంటే ఆయన పేరు యేసు.
But if you don't believe, do you know it is an absolute miracle to be saved from anger?
అది మీరు నమ్మకపోతే కోపము నుండి రక్షింపటం అంటే అది గొప్ప అద్భుతం తెలుసా?
It is a miracle to be saved from love of money.
డబ్బును గూర్చినటువంటి ప్రేమ నుండి రక్షింపటం అంటే కూడా అది ఒక గొప్ప ఆశ్చర్యం.
More, to have money is not wrong.
డబ్బు కలిగి ఉండటం తప్పు కాదు.
You can have one crore rupees, that's okay.
నీకు కోటి రూపాయలు ఉండొచ్చు సరే, అయితే డబ్బును ప్రేమించడం అనేది అది ఒకవేళ పది రూపాయలు ఉన్నా కానీ ఆ పది రూపాయలు నువ్వు ప్రేమిస్తుంటే అది తప్పు.
But to love money, even if it's ten rupees, it's wrong. See a beggar, for example.
ఉదాహరణ చూడండి, భిక్షగాడు ఉంటాడు, ఆయనకి ఎక్కువ డబ్బు లేదు.
He doesn't have much money. He may have ten rupees in his tin.
ఒకవేళ తన డబ్బాలో పది రూపాయలు ఉన్నాయి,
He's not a rich man.
ఆయన ధనికుడు కాదు, ఆయన డబ్బును ప్రేమిస్తున్నాడా?
But does he love money? What do you think? Do beggars love money or not?
మీరు ఏ- ఏ- ఏమనుకుంటున్నారు? భిక్షగాడు డబ్బును ప్రేమిస్తాడా లేదా?
Every beggar loves money.
ప్రతి భిక్షగాడు కూడా డబ్బును ప్రేమిస్తాడు.
Nowadays, if you give them fifty paise, they'll say, what, fifty paise? I don't want fifty.
ఈ దినాల్లో మీరు అర్ధ రూపాయి వేశారనుకోండి, అర్ధ రూపాయి ఎవరికి కావాలి అంటాడు.
They don't want fifty paise. They throw it away. I don't want fifty paise.
ఆ, ఏంటి యాభై పైసలు ఎవరికి కావాలి, యాభై పైసలు అంటాడు.
Oh, they love money.
వాళ్ళు డబ్బును ప్రేమిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు ధనికులు కాదు.
But they're not rich. So it's not a question of how much money you have. You can have ten rupees in your tin and love money.
కనుక ఎంత డబ్బు కలిగి ఉన్నావు అని కాదు, ఒకవేళ నీ డబ్బాలో పది రూపాయలు ఉండొచ్చు, నువ్వు ఇంకా పది రూపాయలు ప్రేమిస్తున్నావు.
Or you can have one lakh and not love money.
ఒకవేళ నువ్వు లక్ష రూపాయలు ఉందేమో ఆ డబ్బును ప్రేమించకుండా ఉండొచ్చు.
It's, it's got nothing to do with how much you have.
నువ్వు ఎంత కలిగి ఉన్నావు అనేది కాదు ఇక్కడ.
But love of money is evil.
అయితే డబ్బును ప్రేమించడం అనేటటువంటిది దుష్టత్వం.
Because then you'll go after that and not go after God.
ఎందుకంటే ఇంకా డబ్బును వెంబడించి వెళ్తూ ఉంటావు కానీ దేవుని వెనకాల వెళ్ళవు.
The Lord says, you come after me and I will give you all the money that you need, which will not spoil you.
ప్రభు వారు చెప్పారు, మీరు నన్ను వెంబడించండి, మిమ్మల్ని చెడపనటువంటి డబ్బు నేను మీకు ఇస్తాను.
But the devil says, no, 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 God can't deliver you from that.
అపవాది అంటాడు, లేదు లేదు, దేవుడు దీని నుంచి నిన్ను విడిపించలేడు.
And that is why, if you listen to all the preaching in Christian churches today,
అందుకొరకే ఈ దినాల్లో క్రైస్తవ సంఘాల్లో ఉన్న బోధలన్నీ వింటూ ఉంటాను.
and I have heard almost all denominations preaching,
నేను ఇంచుమించు అన్ని డినామినేషన్లోనూ విన్నాను ఈ సంగతి.
almost never do you hear anybody preach, you can overcome sin.
నీవు పాపమును జయించగలవు అనేటటువంటిది బోధించడం నేను ఎక్కడ ఏ- నీవు అసూయను నువ్వు ఓడించగలవు, నీ ద్వేషాన్ని నువ్వు ఓడించగలవు, ఈ కనుతో చెడు దృష్టి కలిగి ఉన్న దాన్ని జయించగలవు,
You can overcome jealousy. You can overcome bitterness. You can overcome the lust of the eyes. You can overcome hatred of your enemies.
మీ శత్రువుని గురించిన ద్వేషాన్ని నువ్వు జయించగలవు,
You can overcome the habit of telling lies.
అబద్ధాలు చెప్పే అలవాటు నువ్వు జయించగలవు,
You can overcome every sin in your life.
నీ జీవితంలోని ప్రతి పాపాన్ని జయించగలవు.
You tell me, where have you heard that message?
ఎక్కడ మీరు విన్నారు ఎట్లాంటి ప్రసంగం? ఎక్కడైనా విన్నారా చెప్పండి నాకు.
Even all these so-called churches that say they are filled with the Holy Spirit,
పరిశుద్ధాత్మతో నింపబడ్డామని చెప్పేటటువంటి సంఘాల్లో కూడా ఎట్లాంటి బోధిస్తున్నారా?
they are not preaching holiness.
వాళ్ళు పరిశుద్ధతను బోధించట్లేదు,
They talk about Holy Spirit,
పరిశుద్ధాత్మను గురించి మాట్లాడుతున్నారు,
but there's no holiness there.
కానీ దానిలో పరిశుద్ధత లేదు.
Then what type of spirit is that?
మరి ఎట్లాంటి ఆత్మది?
What they have is a noisy spirit.
వాళ్ళు కలిగి ఉన్నదంతా ఏంటంటే రకరకాల శబ్దం చేసే ఆత్మ.
That's not Holy Spirit.
అది పరిశుద్ధాత్మ కాదు.
Holy Spirit makes you holy.
పరిశుద్ధాత్మ మిమ్మల్ని పరిశుద్ధంగా చేస్తుంది.
Like unclean spirits make you unclean.
ఏ రీతిగా అపవిత్రాత్మలు మిమ్మల్ని అపవిత్రంగా చేస్తాయో పరిశుద్ధాత్మ మిమ్మల్ని పరిశుద్ధంగా పవిత్రంగా చేయాలి.
Holy Spirit should make you holy. Why is it so many people who preach about being filled with the Holy Spirit don't become holy?
పరిశు పరిశుద్ధాత్మను గురించి బోధించేటటువంటి అనేక మంది బోధకులు ఎందుకు పవిత్రంగా ఉండట్లేదు?
That is why I, believe, I, I know that is not Holy Spirit.
అది కొరకు అది పరిశుద్ధాత్మ కాదని నేను ఎరుగుదును.
That is just noisy spirit.
అది ఊరికే శబ్దం చేసే ఆత్మ, డబ్బును ప్రేమించే ఆత్మ.
That is all money-loving spirit. Holy Spirit will make you holy.
పరిశుద్ధాత్మ మిమ్మల్ని పరిశుద్ధంగా పవిత్రంగా చేస్తుంది.
I know when God, I asked God to fill me with the Holy Spirit,
పరిశుద్ధాత్మతో నింపమని దేవుని అడుగుతాను, నన్ను పరిశుద్ధంగా చేస్తున్నాడు.
He made me holy. I didn't make a lot of noise, but I became holy.
నేను ఏదో పెద్ద శబ్దాలు చేయట్లేదు, కానీ నేను పరిశు పవిత్రంగా అవుతున్నాను.
Jesus, Jesus wasn't going around shouting all the time, but He was holy.
యేసుక్రీస్తు ప్రభువారు అరుచుకుంటూ ఎప్పుడు తిరగలేదు, కానీ ఆయన పవిత్ర పరిశుద్ధుడిగా ఉన్నాడు.
His name is Jesus.
ఆయన పేరు యేసు.
I want to tell all of you, I don't know what sin you're defeated by.
మీ అందరికీ చెప్పగోరుతున్నాను, ఒకవేళ ఏ పాపం చేత మీరు ఓడింపబడుతున్నారో తెలియదు.
You young people, you're defeated by so many sexual sins.
యవనస్తులారా, అనేక లైంగిక సంబంధమైనటువంటి పాపముల చేత ఓడిపోతున్నారు.
Seeing filthy pictures on the computer and the television.
కంప్యూటర్లోనూ టెలివిజన్లో ఉన్నటువంటి చెడు పటాలన్నీ చూస్తున్నారు.
And you come and sit in the meeting like a holy man.
ఏదో పరిశుద్ధమైన వ్యక్తిలా మీరు వచ్చి మీటింగ్లో కూర్చుంటున్నారు.
Ask Jesus to deliver you from those filthy habits.
ఆ యొక్క చెడు దురలవాట్ల నుండి మిమ్మల్ని విడుదల కలిగించమని యేసుని అడగండి.
He can deliver you.
ఆయన మిమ్మల్ని విడిపించగలడు.
He hasn't just come to teach us how to sing in the meeting.
ఈ పా మీటింగ్లో ఎట్లా పాడాలో ఆయన నేర్పించడానికి,
It's not written, he call his name Jesus because he'll teach you how to sing.
ఎట్లా పాడాలో మీకు నేర్పించడానికి ఆయన యేసు అని పిలువబడుతున్నాడో చెప్పలేదు.
Call his name Jesus because he'll teach you the Bible.
లేకుంటే బైబిల్ ఆయన మీకు బోధిస్తాడు కనుక యేసు అని పిలువబడుతున్నాడని,
Call his name Jesus because he'll teach you how to preach.
లేకుంటే ఎలా బోధించాలో నేర్పించడానికి యేసు అని పిలువ లేదు.
No. Call his name Jesus because he will save you from your sins.
me పాపముల నుండి ఆయన రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెడతారు.
But if you don't believe, it will be written about your life.
మీరు నమ్మకపోతే మీ జీవితాన్ని గురించి రాయబడింది,
Jesus could not do many miracles for you because of your unbelief.
మీ అవిశ్వాసమును బట్టి యేసు ప్రభు అనేకమైన అద్భుతములు చేయలేదు, చేయలేకపోయాడు.
After I was born again, for sixteen years of my life, after I was born again,
నేను తిరిగి జన్మించిన తర్వాత నా జీవితంలో పదహారు సంవత్సరాలు నేను తిరిగి జన్మించిన తర్వాత
for sixteen years after I was born again,
నేను తిరిగి జన్మించిన తర్వాత పదిహేను సంవత్సరాల వరకు
I did not have victory over sin.
పాపంపై నేను విజయం పొందలేదు.
I didn't believe.
నేను నమ్మలేదు.
Did God want to give me victory those years?
మరి ఆ సంవత్సరాల్లో దేవుడు నాకు విజయం ఇవ్వకోరాడా?
Yes, but He could not give it to me
అవును. అయితే నాకు ఇవ్వలేకపోయాడు.
because I didn't believe.
ఎందుకంటే నేను నమ్మలేదు కనుక.
He could not do many miracles for me because of my unbelief.
నా కొరకు అనేక అద్భుతాలు చేయలేకపోయాడు నా విశ్వాసాన్ని బట్టి.
I was angry, loved money, defeated by lusts.
నేను కోపంతో ఉండే, డబ్బును ప్రేమించేవాడు, చెడు చూపులు కలిగి ఉండేవాడిని.
In my mind, in my heart, no victory.
నా మనసులో, నా హృదయంలో విజయం లేదు.
I did not believe that Jesus means he can save you from your sin.
యేసు అంటే నీ పాపం నుండి ఆయన రక్షించగలడనే సంగతి నేను నమ్మలేదు.
But thank God, a day came in my life when faith was born in my heart.
అయితే దేవునికి వందనములు, నా జీవితంలో ఒక రోజు వచ్చింది, నా విశ్వాసం నా హృదయంలో ఉద్భవించింది.
God's word did not change.
దేవుని వాక్యం నన్ను మార్చలేదు.
His promises were there for two thousand years.
రెండు వేల సంవత్సరాల నుంచి ఆయన వాగ్దానాలు ఉన్నాయి.
But faith came in my heart.
అయితే విశ్వాసం వచ్చింది నా హృదయంలో.
And I put my foot on that promise,
ఆ వాగ్దానం మీద నా పాదం మోపాను, అది నాదయ్యింది.
and it became mine. See, Romans six verse fourteen.
రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం.
Romans six verse fourteen.
రోమా ఆరు పద్నాలుగు
Wonderful promise.
చాలా అద్భుతకరమైన వాగ్దానం.
Sin will not rule over you because you're not under law but under grace.
మీరు ధర్మశాస్త్రము క్రింద కాదు, కృప క్రింద ఉన్నారు కనుక పాపం మిమ్మల్ని ఏలనేరదు.
That is what David prayed in Psalm one hundred nineteen.
అదే నూట పంతొమ్మిదవ కీర్తనలో దావీదు ప్రార్థించు, ఓ దేవా పాపము నన్ను ఏలనీయకుమా.
Lord, don't let sin rule over me. But we saw yesterday he could not experience it even on his deathbed.
నిన్నటి దినాన్ని మనం చూసాం, మరణ పడక మీద కూడా దాన్ని అనుభవించలేకపోయాడు.
Why?
ఎందుకు?
Because he was under law.
ఎందుకంటే ఆయన ధర్మశాస్త్రం కింద ఉన్నాడు, ఆయన పాత నిబంధన కింద ఉన్నాడు.
He was under the old covenant. Jesus had not come.
యేసు ప్రభు రాలేదు, తన పాపం నుండి రక్షించే వాళ్ళు ఎవరు లేరు.
There was nobody to save him from his sin. He prayed, Lord, don't let any sin rule over me.
ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ఓ ప్రభా ఏ పాపం నన్ను ఏలనీయకుమో.
But sin ruled over him because Jesus had not come.
కానీ పాపం మాత్రం ఆయన ఏలుబడి చేస్తుంది, ఎందుకంటే యేసు ప్రభు రాలేదు.
But now it can be fulfilled.
అయితే ఇప్పుడు ఇది నెరవేర్చబడగలదు.
Sin will not rule over you.
పాపము నిన్ను పరిపాలన చేయలేదు.
What David longed for and never got,
They దావీదు దేని గురించి కోరుకున్నాడు, పొందలేకపోయాడు.
you can have.
అది నువ్వు కలిగి ఉండగలవు.
Why should you live like David then?
అప్పుడు నువ్వు దావీదు వలె ఎందుకు జీవించాలి నువ్వు?
Supposing somebody gives you a free trip in the bus.
ఒకవేళ బస్సులో నిన్ను ఊరికే తీసుకెళ్తానని ఎవరు అన్నారనుకోండి,
Uh, instead of walking to your house hundred miles away, hundred kilometers away, bus is going free, free, no, no ticket.
ఎవరు అంటారు వంద కిలోమీటర్లు వెళ్ళాలి మీ ఇంటికి, అంత దూరం నడుచుకుంటూ ఎలా వెళ్తావు, బస్సు ఉంది ఊరికే తీసుకెళ్ళిపోతానంటాడు.
Will you take the bus or not?
Bus ఎక్కుతారా ఎక్కడ?
Yes.
అవును.
Will you, or will you say, no, my great-grandfather never went by bus, he walked, so I'll also walk.
లేదు లేదు, మా తాతగారు ఎప్పుడు బస్సులో వెళ్ళలేదు, ఆయన ఎప్పుడు నడుచుకుంటూ వెళ్ళేవాడు, కానీ నేను కూడా నడుచుకుంటూ వెళ్తాను అనుకోండి.
Okay, your great-grandfather, there was no bus those days.
సరే, మీ మీ తాత ముత్తాతలుగా ఆ రోజుల్లో బస్సులు లేవు కనుక వాళ్ళు వంద వంద కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళేవారు.
So he had to walk hundred kilometers. But when you have a bus going free, why should you walk?
అయితే ఇప్పుడు బస్సు ఉంది, అది ఊరికి తీసుకెళ్తానంటున్నారు, ఎందుకు నడుస్తానంటున్నారు?
So David could not have victory over sin. Why should you live like that today?
కనుక దావీదునకు పాపం మీద విజయం కలగలేదు, మరి నువ్వెందుకు ఇప్పుడు అట్లా జీవించాలి?
<laughs> Now there is a bus.
ఇప్పుడు బస్సు ఉంది,
Now there is grace to help you overcome sin.
ఈ పాపమును జయించడానికి కృప నీకు అందుబాటులో ఉంది.
And that grace can take you there, where, which could not take David because he had no grace.
కనుక దావీదునకు కృప లేదు కనుక వెళ్ళలేకపోయాడు, నీకైతే కృప ఉంది కనుక నేను అక్కడ తీసుకెళ్తుంది.
But many believers don't believe this.
అయితే అనేక మంది విశ్వాసులు ఇది నమ్మట్లేదు. వాళ్ళు
Every day they are defeated by sin.
ప్రతిరోజు పాపం చేత ఓడించబడుతున్నారు.
They say Jesus, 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 but they don't know what Jesus means.
యేసు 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 అంటున్నారు కానీ అసలు యేసు అంటే ఏంటో తెలియట్లేదు వాళ్ళకి.
Jesus means he will save you from your sin.
యేసు అంటే మీ పాపం నుండి ఆయన మిమ్మల్ని రక్షించడం.
But he will never save you if you don't believe it.
అయితే మీరు అది నమ్మకపోతే మాత్రం ఆయన మిమ్మల్ని ఎప్పుడు రక్షించలేడు.
Like we read in the Matthew thirteen last verse.
మత్తయి సువార్త పదమూడో అధ్యాయం చివరి వచనంలో చదివినట్టు ఆయన వారికి అనేకమైన అద్భుతాలు చేయలేకపోయాడు, ఎందుకంటే వాళ్ళ అవిశ్వాసాన్ని బట్టి.
He did not do many miracles for them because of their unbelief. So from today, let's forget our past failures.
కనుక ఈ రోజు నుండి మన గత పతనాలన్నీ మర్చిపోదాం.
From today, we say, Lord, I'm going to believe your promise.
ఈ రోజు నుండి ప్రభువా, నేను నీ వాగ్దానాన్ని నేను నమ్ముతున్నాను.
It won't happen in one day.
అది ఒక్కరోజు జరగదు, ఎందుకంటే
Because we have lived in unbelief for so long.
ఎంతో దీర్ఘకాలం అవిశ్వాసంలో జీవించాం మనం.
You can't suddenly get rid of it in one day.
అకస్మాత్తుగా ఒక్క రోజులోనే మీరు దాన్ని వదిలించుకోలేరు.
But you can begin.
మీరు ప్రారంభించాలి.
Supposing I've had tuberculosis for twenty-five years
ఒకవేళ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు క్షయరోగం ఉందనుకోండి,
and I've become like skin and bone.
నేను కేవలం ఎముకలు చర్మంతో గూడుగట్టులా అయిపోయాను. చివరికి ఈరోజు యేసు ప్రభు నన్ను స్వస్థపరుస్తాడు.
And today, Jesus heals me. I won't suddenly become muscular.
నేను అకస్మాత్తుగా పెద్ద లావు అయిపోను, లేదు, స్వస్థత కలుగుతుంది.
No, no, no. I'll be healed, but little by little by little by little, my body will start filling up.
కొంచెం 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 నా శరీరం నెమ్మదిగా ఒళ్ళు చేసుకుంటుంది.
That is how we also get victory over sin.
ఆ రీతిగా పాపం మీద మనం విజయం పొందుతాం.
We have lived in unbelief and defeated for so long.
అవిశ్వాసంలో ఓడిపోయిన జీవితంలో ఎంతో దీర్ఘకాలం జీవించాం.
But today you're going to say, sin will not rule over me because I'm going to believe Jesus.
ఈ రోజు నేను మీకు చెప్పగోరుతున్నాను, పాపం ఇక నా మీద పరిపాలన చేయదు. ఎందుకంటే యేసు నేను నమ్ముతున్నాను,
I'm going to ask him to fill me with his Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మ నింపమని ఆయన అడుగుతున్నాను.
That will make me holy.
అది నన్ను పరిశుద్ధంగా చేస్తుంది, నూతన హృదయం ఇస్తుంది,
Give me a new heart and a heart that is soft to his word
తన వాక్యానికి మృదువుగా ఉండేటటువంటి హృదయం,
and power to overcome all sin, to drive the devil away just like Jesus drove the devil away.
ప్రతి పాపాన్ని జయించేటటువంటి శక్తి కలిగి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు దయ్యాన్ని వెళ్ళగొట్టినటువంటి రీతిగా అని చెప్పినప్పుడు,
And you say that. Do you know uh, when God told Abraham to change his name,
దేవుడు అబ్రాహాముతో తన పేరు మార్చుకొని చెప్పినప్పుడు ఆయన అన్నాడు, ఇక ఈ రోజు నుండి నీ పేరు అబ్రహాం.
he said, from now on your name is Abraham. He still had to wait about fourteen years before he got a child.
తనకు బిడ్డ పుట్టడానికి ఇంకా పద్నాలుగు సంవత్సరాలు పట్టిన సమయం.
But he kept on saying, my name is father of many children.
అయితే అయినా కానీ ఆయన చెప్పడం ప్రారంభించాడు, నేను అనేక సంతానానికి నేను తండ్రిగా ఉంటాను
So you must confess your hope.
కనుక మీ మీ యొక్క పతనాన్ని ఒప్పుకోవాలి, దేవుడు మీకు విజయం ఇస్తాడు.
God will give you victory. The same way we think of sickness.
అదే రీతిగా రోగాన్ని గురించి మనం అనుకున్నప్పుడు,
There are, as I told you yesterday, there are many sicknesses believers have because of sin.
నిన్న మీకు చెప్పాను, అనేక మంది విశ్వాసులు పాపమును బట్టి అనేక రోగాలు కలిగి ఉంటారు.
Now, not all sickness is because of sin.
మరి ప్రతి రోగము కూడా పాపం వల్ల కాదు.
I told you many sicknesses are because we are living in a world which is under the curse.
నేను చెప్పాను, అనేకమైనటువంటి రోగాలకు కారణం ఏంటంటే శపించబడిన ఈ లోకంలో మనం ఉన్నాం కనుక.
So that comes to everybody.
కానీ ప్రతి వాళ్ళకి వస్తుంది.
But some sicknesses are due to sin.
అయితే కొన్ని కొన్ని రోగాలు మాత్రం పాపమును బట్టి.
When Jesus healed a person in John chapter five who was lame for thirty-eight years,
యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నడవలేనటువంటి మనిషిని యేసు ప్రభువారు స్వస్థపరిచినప్పుడు తర్వాత ఆయనతో చెప్పాడు,
after that Jesus, after that Jesus told him, don't sin again, otherwise something worse will come to you.
నీవు మళ్ళా ఇక పాపం చేయొద్దు, లేనట్టయితే దీనికంటే తీక్షణమైనది వస్తుంది.
So, sometimes sickness is due to sin.
కనుక కొన్ని కొన్నిసార్లు పాపమును బట్టి రోగం వస్తుంది.
So then we must confess our sin.
అప్పుడు మన పాపాన్ని ఒప్పుకోవాలి.
Lord, I'm using my body for bad habits.
ప్రభా, నా నా శరీరాన్ని చెడు అలవాట్లకు ఉపయోగిస్తున్నాను, అదే పాపం చేయడం, అందుకొరకే నేను రోగంతో ఉన్నాను.
And that is why I'm in sin. That is why I'm sick. And Lord, I've got some bitterness against somebody.
మరి ప్రభా, ఎవరి మీద వ్యతిరేకంగా నా మనసు లేదో ఉంది, అందుకొరకు నాకు రోగం వస్తుంది, నన్ను స్వస్థపరచు.
And that's why I'm sick. Please heal me. So I believe that we can ask God to heal us when we have a right attitude towards people.
ప్రజల ఎడల మనం మంచి గమనాన్ని కలిగి ఉన్నప్పుడు మనల్ని స్వస్థపరచమని ప్రభుని అడగచ్చు.
Whenever you're sick, pray to Jesus to heal you.
ఎప్పుడైనా మీరు అనారోగ్యంతో మిమ్మల్ని మిమ్మల్ని స్వస్థపరచమని ప్రభువుకు ప్రార్థన చేయండి. యేసు
I've done that for many years.
అనేక సంవత్సరాలు అట్లా చేశాను.
Then all our earthly problems.
అప్పుడు మన ఈ భూ సంబంధమైన సంగ- సమస్యలని ప్రభు మనకు సహాయం చేయట్లో శ్రద్ధ కలిగి మీ సమస్య ఏమైనా కానీ ప్రభా నీ కొరకు జీవిస్తాను.
The Lord is interested in helping us. Whatever your problem, Lord, I want to live for you. Please give me enough money to take care of my family.
నా కుటుంబానికి అవసరం తీర్చేట్టు చాలంత డబ్బి మేము ఉంటాను ఒక ఇల్లు.
Please take care. Please give me a house to live in. Please give a marriage partner for my son, my daughter.
నా కుమారునికో కుమార్తెకో పెళ్లి కావడానికి నువ్వు ఒక సంబంధం చూపించు.
God is interested in that.
ప్రభు దానిలో శ్రద్ధ చూపిస్తాడు.
He provided a wife for Adam. He can provide a wife for your children.
ఆదాము కొరకు భార్యను ఏర్పాటు చేసినటువంటి వాడు నీ కుమారుని కూడా ఒక భార్యను ఏర్పాటు చేసి నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మాలి.
But we must believe. We must believe. Lord, I believe you.
ప్రభా నేను నమ్ముతున్నాను.
So from today, let's learn to trust God
ఈ రోజు నుండి దేవుని యందు నమ్మిక ఉంచడం నేర్చుకుందాం.
that the promises in His Word, He will fulfill in our life.
ఆయన వాక్యంలో ఉన్నటువంటి వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేరుస్తాడు.
Amen.
ఆమేన్.